Lights on Verses వీక్షకులందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం సిలువ అనే అంశంపై 15 క్వశ్చన్స్, వాటి ఆన్సర్స్ రిఫరెన్స్తో పాటు చూసేద్దామండి. ఫస్ట్ క్వశ్చన్, యేసు సిలువ పైననున్నప్పుడు సమాప్తిమైనది అని పలికిన మాట ఎన్నవది? ఆప్షన్ ఏ ఏడవ మాట, ఆప్షన్ బి రెండవ మాట, ఆప్షన్ సి ఆరవ మాట, ఆప్షన్ డి మూడవ మాట. ఆన్సర్ ఆప్షన్ సి ఆరవ మాట. యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనము. ఆయన సమాప్తమైనదని చెప్పి తన ఆత్మను అప్పగించెను. సెకండ్ క్వశ్చన్, యేసును సిలువ వేసిన పిమ్మట సైనికులు చిట్లు వేసి వేటిని పంచుకొనిరి? ఆప్షన్ ఏ యేసు గాయములను, ఆప్షన్ బి యేసు వస్త్రములను, ఆప్షన్ సి యేసు భారములను, ఆప్షన్ డి యేసు సువార్తలను. ఆన్సర్ ఆప్షన్ బి యేసు వస్త్రములను పంచుకొనిరి. యోహాను సువార్త 19వ అధ్యాయము 23, 24 వచనములు. సైనికులు యేసు వస్త్రాలను తీసుకుని వాటిపై చిట్లు వేసిరి. థర్డ్ క్వశ్చన్, తమ విషయములో తప్పిపోయిన వారు యేసును మరలా సిలువ వేయుచు ఏ విధముగా ఆయనను అవమానపరుచుచున్నారు? ఆప్షన్ ఏ రహస్యముగా, ఆప్షన్ బి వినయముగా, ఆప్షన్ సి సంతోషముగా, ఆప్షన్ డి బాహాటముగా. ఆన్సర్ ఆప్షన్ డి బాహాటముగా. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనము. దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు బాహాటముగా ఆయనను అవమానపరుచుచున్నారు. ఫోర్త్ క్వశ్చన్, యేసుక్రీస్తు సిలువలో ఎన్ని మాటలు పలికెను? ఆప్షన్ ఏ 5 మాటలు, ఆప్షన్ బి 6 మాటలు, ఆప్షన్ సి 7 మాటలు, ఆప్షన్ డి 2 మాటలు.
ఆన్సర్ ఆప్షన్ సి, 7 మాటలు పలికెను. అవి లూకా సువార్త 23వ అధ్యాయం 34వ వచనంలో, లూకా సువార్త 23వ అధ్యాయము 43వ వచనములో, యోహాను సువార్త 19వ అధ్యాయము 26, 27 వచనములలో, మత్తయి సువార్త 27వ అధ్యాయము 46 వచనములో, మార్కు సువార్త 15వ అధ్యాయము 34వ వచనములో, యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనములో, యోహాను సువార్త 19వ అధ్యాయము 30వ వచనములో, లూకా సువార్త 23వ అధ్యాయము 46 వచనములలో ఉంటాయి. ఫిఫ్త్ క్వశ్చన్, అనేకులు క్రీస్తు సిలువకు ఏ విధముగా నడుచుకొనుచున్నారు? ఆప్షన్ ఏ శత్రువులుగా, ఆప్షన్ బి కపటముగా, ఆప్షన్ సి వివేకులుగా, ఆప్షన్ డి మిత్రులుగా నడుచుకొనుచున్నారు. ఆన్సర్ ఆప్షన్ ఏ శత్రువులుగా. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 18వ వచనము. అనేకులు క్రీస్తు శిలువకు శత్రువుల వలె నడుచుకొనుచున్నారు. సిక్స్త్ క్వశ్చన్, యేసు శిలువపై పలికిన ఐదవ మాట ఏమిటి? ఆప్షన్ ఏ వీరిని క్షమించుము, ఆప్షన్ బి సమాప్తమైనది, ఆప్షన్ సి దప్పిగొనుచున్నాను, ఆప్షన్ డి ఆత్మను అప్పగించులు. ఆన్సర్ ఆప్షన్ సి దప్పిగొనుచున్నాను, నాకు దాహముగా ఉన్నది. యోహాను సువార్త 19వ అధ్యాయము 28వ వచనము. సెవెంత్ క్వశ్చన్, సిలువను గూర్చిన వార్త రక్షింపబడుచున్న వారికి ఏమై ఉన్నది? ఆప్షన్ ఏ దేవుని కోపం, ఆప్షన్ బి దేవుని ప్రేమ, ఆప్షన్ సి దేవుని నీతి, ఆప్షన్ డి దేవుని శక్తి. ఆన్సర్ ఆప్షన్ డి దేవుని శక్తి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనంలో స్పష్టంగా ఉంటుంది. సిలువ వార్త రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి అయి ఉన్నది. ఎయిత్ క్వశ్చన్, యేసును సిలువ వేసినప్పుడు పగలు ఎన్ని గంటలాయెను? ఆప్షన్ ఏ 12 గంటలాయెను, ఆప్షన్ బి 3 గంటలాయెను, ఆప్షన్ సి 9 గంటలాయెను, ఆప్షన్ డి 11 గంటలాయెను.
ఆన్సర్ ఆప్షన్ సి 9 గంటలాయెను. మార్కు సువార్త 15వ అధ్యాయము 25వ వచనము. ఆయనను సిలువ వేశారు పగలు 9 గంటలకు. నైన్త్ క్వశ్చన్, యేసు తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై దేనిని నిర్లక్ష్యపెట్టి సిలువను సహించెను? ఆప్షన్ ఏ అభిమానమును, ఆప్షన్ బి అవమానమును, ఆప్షన్ సి అధికారమును, ఆప్షన్ డి అంధకారమును. ఆన్సర్ ఆప్షన్ బి అవమానమును. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనము. మన విశ్వాసాన్ని అర్థం చేసుకుని మన కొరకు కష్టం భరించి సిలువపై కూర్చున్న యేసును చూడు. అవమానాన్ని నిర్లక్ష్యం చేసి సంతోషం కోసం అందరికీ సాకారం చేశాడు. 10th question, యేసు తన సిలువను మోసుకుని వెళ్ళిన కపాల స్థలమును చోటికి హెబ్రీ భాషలో ఏమని పేరు? ఆప్షన్ ఏ గబాతా, ఆప్షన్ బి బెతెస్తా, ఆప్షన్ సి అబాదో, ఆప్షన్ డి గోల్గొతా. ఆన్సర్ ఆప్షన్ డి గోల్గతా. మత్తయి సువార్త 27వ అధ్యాయము 33వ వచనము, మార్కు సువార్త 15వ అధ్యాయము 22వ వచనము, లూకా సువార్త 23వ అధ్యాయము 33వ వచనంలో ఉంటుంది. వారు ఆయనను గోల్గొతా అనబడిన స్థలానికి తీసుకుని వెళ్ళారు. 11th question, యూదుల రాజైన నజరేయుడగు యేసు అను పై విలాసము ఎవరు వ్రాయించి సిలువ మీద పెట్టిరి? ఆప్షన్ ఏ బెర్నికే, ఆప్షన్ బి ఫెస్తు, ఆప్షన్ సి కయప, ఆప్షన్ డి పిలాతు. ఆన్సర్ ఆప్షన్ డి పిలాతు. యోహాను సువార్త 19వ అధ్యాయము 19, 20 వచనములో యూదుల రాజైన నజరేయుడగు యేసు దీన్ని ఆయన సిలువపై పెట్టించెను. ఆ శీర్షికను మోదీయులు హెబ్రీ, గ్రీకు మరియు రోమన్ భాషల్లో చదవగలుగునట్లు రాసివేశారు. 12th question, మనుష్య కుమారుడు పాపిష్టులైన మనుష్యుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి ఎన్నవ దినమందు లేవవలసి ఉన్నది? ఆప్షన్ ఏ ఏడవ దినమందు, ఆప్షన్ బి మూడవ దినమందు, ఆప్షన్ సి నాలుగవ దినమందు, ఆప్షన్ డి ఐదవ దినమందు.
ఆన్సర్ ఆప్షన్ బి మూడవ దినము. మత్తయి సువార్త 16వ అధ్యాయము 21వ వచనము. యేసు చెప్పెను, అయినను మానవ కుమారుడు మూడవ రోజున లేచెను. అలాగే లూకా సువార్త 24వ అధ్యాయము 7వ వచనము, ఆయన మూడవ రోజున లేచాడు. 13th question, మనమికను దేనికి దాసులము కాకుండుటకు మన ప్రాచీన స్వభావము యేసుతో కూడా సిలువ వేయబడెను? ఆప్షన్ ఏ ఆత్మనకు, ఆప్షన్ బి పవిత్రతనకు, ఆప్షన్ సి పాపమునకు, ఆప్షన్ డి సంఘమునకు. ఆన్సర్ ఆప్షన్ సి పాపమునకు. రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 6వ వచనము. మన పాత స్వభావము క్రీస్తుతో కలిసే విధంగా సిలువపై చనిపోయెను. తద్వారా మనం పాపానికి దాసులుగా ఉండకూడదు, కానీ కొత్త జీవితాన్ని జీవించగలము. మరియు మొదటి పేతురు 2వ అధ్యాయము 24వ వచనము. అతను మన పాపాలను తన శరీరంలో కట్టుకొని సిలువపై చనిపోయెను, మనం పాపానికి చచ్చిపోకుండా దేవుని న్యాయానికి జీవించడానికి. 14th question, యేసు సిలువ మరణము పొందునంతగా ఏమి చూపినవాడై తన్ను తాను తగ్గించుకొనెను? ఆప్షన్ ఏ విధ్వంసము, ఆప్షన్ బి విచారము, ఆప్షన్ సి విధేయత, ఆప్షన్ డి వికారము. ఆన్సర్ ఆప్షన్ సి విధేయత. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8, 9 వచనములు. అయినను తానైన విధంగా బాధలను భరించి నేర్చుకున్నాడు. అతను వేదనల నుండి విధేయతను సంపాదించాడు. అలా చేసిన తరువాత దేవుని కోసం ప్రతి ఒక్కరికి న్యాయము జీవితము చేకూర్చబడింది. 15th question, యేసుతో కూడా ఎంతమంది బందిపోటు దొంగలు సిలువ వేయబడిరి? ఆప్షన్ ఏ ఇద్దరు, ఆప్షన్ బి నలుగురు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి ఐదుగురు. ఆన్సర్ ఆప్షన్ ఏ ఇద్దరు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 38వ వచనము. ఆయనతో రెండు దొంగలు సిలువపై పెట్టబడ్డారు, ఒకవైపు ఒకరు, మరొక వైపు మరొకరు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ పెట్టండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you so much for watching. Praise the Lord.